ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. మన వరుస ధ్యానములో ప్రభు బిడ్డలు ఎదుర్కొనే రెండవ పరీక్ష మనసాక్షి పరీక్ష. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 19వ వచనము. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనసాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మంచి మనసాక్షి కలిగి ఉండడము మనకు ఆశీర్వాదకరము. అనగా ఏ విషయములో కూడా మన మనసాక్షి మన మీద నేరాన్ని ఆరోపణ చేయకూడదు. నేరము లేని మనసాక్షి కలిగి ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నప్పుడు మనకు కొన్ని శ్రమలు కలుగుతాయి. ఆనాటి నీరో చక్రవర్తి కాలములో అవిశ్వాసులైన యజమానులు విశ్వాసులైన వారిని బానిసలుగా తీసుకుని వారు ఎంత నమ్మకముగా జీవించినను యజమానులు బాధించెడివారు. అట్టి బాధలలో ఆ బానిసలు కృంగిపోకుండా ఉండునట్లు మీరు అనుభవించిన శ్రమకు ఫలితము దేవుని యొద్ద కలదు అన్నట్లు అది దేవునికి హితమగునని చెప్పుచూ ఉన్నాడు. మరియు ఇందుకు మీరు పిలువబడితిరి అని అంటూ ఉన్నాడు. ప్రభువును ఎరిగిన వారు మేలు చేసి బాధపడుటకే పిలువబడినారు. కనుక శ్రమలలో కృంగిపోక చేసిన మేలుకు అన్యాయముగా శ్రమ పొందినా ఆ శ్రమకు దేవుని యొద్ద మంచి బహుమానం ఉందని విశ్వాసముతో కొనసాగవలయను. ఈ దినాలలో కూడా ప్రభు పిల్లలు మేలు చేసి బాధపడు వారుగా ఉండవలెను. వారికి రెండింతల ఫలితము కలదు. భక్తుల యొక్క జీవితాలలో ఈ శ్రేష్టమైన అనుభవము మనము చూడగలం. యోసేపు మేలు చేసి ఓపికతో సహించాడు గనుకనే ఐగుప్తు దేశానికి ప్రభు అయ్యాడు, సమస్త దేశాలకు పోషకుడు అయ్యాడు. యోబు కూడా యథార్థవంతుడుగా నీతిమంతుడుగా జీవించెను. అనేకులకు గొప్ప మేలు చేసెను, భయంకరమైన శ్రమలను అనుభవించెను. తరువాత రెండింతల ఆశీర్వాదము పొందెను. నేడు ప్రభు పిల్లలు మేలు చేసి బాధపడినప్పుడు ప్రభు దగ్గర ఫలితము పొందగలరు. మన మనసాక్షి మన మీద నేరారోపణ చేయకూడదు. అలాంటి పవిత్రమైన మనసాక్షి ఉన్నప్పుడు మనం ఏ శ్రమ కలిగినా అది ప్రభువుకే మహిమ. ఉదాహరణకు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారు అన్యదేశంలో జీవించారు. కానీ అన్యుల పద్ధతి ప్రకారం జీవించకూడదని వారి మనుషుల స్థిరమైన నిశ్చయాన్ని కలిగి ఉన్నారు.
అన్యుల వలె తినుటకు, త్రాగుటకు, ప్రవర్తించుటకు సాతానుడు వారిని ప్రేరేపించాడు. కానీ ఈ యవనస్తులు వారి మనసాక్షి వారి మీద నేరారోపణ చేయకుండా తమను తాము భద్రపరుచుకున్నారు. మన మనసాక్షికి అగ్ని పరీక్ష వస్తుంది. ఆ అగ్ని పరీక్షలో ప్రభు కొరకు నమ్మకముగా జీవించాలి. కీడు చేయుటకు మన మనసాక్షి మనలను ప్రేరేపిస్తుంది. కీడు చేయక మనము మేలే చేయాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.